హాయ్ అండి, welcome to Anu family Telugu traveller. Arunachala giri pradakshina ఏ రోజు చేస్తే ఎటువంటి ఫలితం దక్కుతుందో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఇప్పుడు నేను మీకు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి కనపడే కొన్ని ఆలయాలని మీకు నేను చూపిస్తున్నాను. అవి చూస్తూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. చాలామంది వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. సోమవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే జరామృత్యువులను దాటుతారంట. మంగళవారం నాడు గిరి ప్రదక్షిణ చాలా శ్రేష్టమైనదంటండి. ఎందుకంటే అది అగ్నికొండ. ఉదయం ఆరు గంటలకి కుజహోరాలో గిరి ప్రదక్షిణ మంగళవారం నాడు మొదలు పెడితే చాలా మంచిదంట. ఆ రోజు గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు సార్వభౌములు అవుతారు. బుధవారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే పాండిత్యం కలుగుతుంది. గురువారం నాడు అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం వలన లోకగురువులు అవుతారు. శుక్రవారం నాడు అపార సంపత్తి, సంపత్తి అంటే తృప్తి, అలాగే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందంటండి. శనివారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే నవగ్రహ దోష నివారణ జరుగుతుంది, అంటే గ్రహపీడ విముక్తి కలుగుతుంది. ఆదివారం నాడు గిరి ప్రదక్షిణ చేస్తే సూర్యమండలాన్ని ఛేదిస్తారంట, అలాగే శివ సాన్నిధ్యం పొందుతారు. గిరి ప్రదక్షిణ ఏ రోజు చేసినా కూడా మనకి మంచి ఫలితం దక్కుతుంది కాబట్టి పౌర్ణమి నాడే కాదండి, ఏ రోజైనా కూడా మనం అరుణాచల గిరి ప్రదక్షిణ చేయొచ్చు. ఇంకా మంచి విశేష ఫలితం దక్కాలి అంటే అరుణాచల గిరి ప్రదక్షిణ గ్రహణ సమయంలో, అలాగే పౌర్ణమి తిథి నాడు, అలాగే ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశంలో చేయాలి. Thanks for watching.